ఫ్రెండ్స్, భరణి గారిని అటు తనుజ ఇటు రాము ఇద్దరు కలిసి బా అద్భుతంగా వెన్నుపోటు పొడిచారు. లైవ్ అప్డేట్స్ చూస్తే నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు తనుజ భరణి గారిని తీయటం కోసమే ఈ నిర్ణయం తీసుకుందా అనే విషయం పైన నేను అసలు నాకు ఫస్ట్ నా కళ్ళు నేను నమ్మలేకపోయా. అదేంటి ప్రోమోలో తనుజాని సపోర్ట్ చేయలేదని చెప్పేసి దివ్యాని మనం తిట్టుకున్నాము, ఆల్రెడీ కెప్టెన్ అయిన ఇమాన్యుల్ని తను చేసిందని బాధపడ్డాం. కానీ తనుజ చేసిన పని భరణి గారి విషయంలో, రాము చేసిన పని భరణి గారి విషయంలో చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ముఖ్యంగా రాముకి అసలు విషయం ఆట అర్థం కాలేదా, లేకపోతే భరణి గారు చేసిన ఆ హెల్ప్ మర్చిపోయాడా లేమో నాకు తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం గట్టిగా ఎప్పుడు కావాలో అప్పుడు ఫటాక్ అని బ్యాక్ స్టాబింగ్ చేశాడు. ఎలాగో తెలుసుకుందాం. ఫస్ట్ గేమ్ ఆలో చెప్తాను. ఇక్కడ ఒక ట్రైన్, రెడ్ ట్రైన్ ఉంటుంది, బ్లూ ట్రైన్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ గంట మోగిన తర్వాత బిగ్ ఆ ట్రైన్ ట్రైన్ డ్రైవర్ సీట్లో ఎవరు కూర్చుంటారో వాళ్ళే కీలకం. ఓకే, ఫస్ట్ పాయింట్ వినండి, వాళ్ళే కీలకం. అయితే ఫస్ట్ రౌండ్లో ఏమైందంటే రెడ్ కలర్ ట్రైన్లో Ramu, left side blue colour ట్రైన్లో నిఖిల్ కూర్చున్నాడు. ఓకే, ఇప్పుడు ఎవరైతే వాళ్ళ ట్రైన్లో కూర్చున్నాడో వాళ్ళల్లో ఒకళ్ళని తీసేసే అధికారం ఆ డ్రైవర్కి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్ ఉన్నాడు, నిఖిల్ ట్రైన్ మూవ్ అయింది అనుకోండి, అంటే ఏ ట్రైన్ మూవ్ అవ్వాలి అని చెప్పేది బిగ్ బాసే. ఇప్పుడు నిఖిల్ రాము ఇద్దరు డ్రైవర్సే, కానీ ఏ ట్రైన్లో నుంచి కంటెస్టెంట్స్ని తీసేయాలని చెప్పేది మాత్రం బిగ్ బాసే. రెండు ట్రైన్లో నుంచి ఒకేసారి వెళ్ళదు. అంటే ఇప్పుడు ఆ బిగ్ బాస్ బ్లూ ట్రైన్ అని చెప్పాడు అనుకోండి, అప్పుడు నిఖిల్ బయటకు వచ్చి దివ్య, సుమన్, రితు, ఇమాన్యుల్ ఈ నలుగురిలో ఒకళ్ళని తీసేస్తాడనమాట. సో తనకి సపోర్ట్ ఉన్న వాళ్ళే కూర్చోవాలి. అయితే గంట మోగింది, లెఫ్ట్ సైడ్ నిఖిల్ కూర్చున్నాడు, రైట్ సైడ్ రాము కూర్చున్నాడు. అయితే రాము కూర్చున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక బెల్ మోగిన తర్వాత కంటెస్టెంట్స్ వచ్చి, అంటే పోటీదారులు వచ్చి ఒక ట్రైన్లో కూర్చోవాలి. ఫస్ట్ భరణి గారు రాము సీట్లో కూర్చుని పోయారు. ఓకే, ఆ తర్వాత మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా వెంటనే కూర్చోలేదన్నమాట. ఎందుకనంటే ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారో క్లారిటీ లేక. నిఖిల్ ఆల్రెడీ తనూజాకి సపోర్ట్ చేస్తాను అని చెప్పాడు, అలాగే ఇమాన్యుల్కి రితుకు కూడా చేస్తానని చెప్పాడు, సుమన్ శెట్టికిను దివ్యకి చేస్తానని తను చెప్పలేదు. ఓకే, అయితే తనేం చేసింది, ఆ తనుజ ఏం చేసిందంటే ఫటక్ అని వెళ్ళి కూర్చు రాము రాము ట్రైన్లో కూర్చుంది. రాము ట్రైన్లో ఎవరెవరు ఉన్నారు?
భరణి గారు తనూజ ఉన్నారు. సో భరణి గారు తనూజ ఉంటే రాము ఎవరిని సపోర్ట్ చేయాలి? ఫ్రాంక్లీ చెప్పాలంటే ఇది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే రాముని కెప్టెన్ చేసింది భరణి గారు. ఓకే, ఆ కానీ తనూజకి మాట ఇస్తూ వచ్చాడు రాము. అసలు రాము ఏం చెప్పాలంటే భరణి గారు కూడా కెప్టెన్సీ కంటెండర్ కాబట్టి భరణి గారు కనుక కెప్టెన్సీ కంటెండర్గా ఉంటే నేను ఆయనకి కూడా ప్రిఫరెన్స్ ఇస్తాను అని చెప్పాలి. అవునా కాదా? ప్రతి ఒక్కరు అలాగే చెప్పుకుంటున్నారు. ఇప్పుడు లాస్ట్ టైం కూడా నా ఫస్ట్ ప్రిఫరెన్స్, ఇప్పుడు సంజన ఉంది, నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇమాన్యుల్ అంటది. ఇమాన్యుల్ తర్వాత ఎవరైనా నాకు పర్వాలేదు, నేను ఎవరికైనా సపోర్ట్ చేస్తాను అంది. ఈ టీంలో కూడా ఒక్క గౌరవ్ తప్ప భరణి గారికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. తనూజాకి ఎంతమంది ఉన్నారు తెలుసా? కళ్యాణ్, సాయి శ్రీనివాస్, నిఖిల్, ఆ ఇంకా చెప్పాలంటే రాము, నింద మంది ఉన్నారు. అయితే ఏమైంది, భరణి గారిని రాము తీసాడు, ఫస్ట్ రోనే తీసాడు. బిగ్ బాస్ కూడా తనుజ భరణి కూర్చున్న తీనే చెప్పాడు. ఇప్పుడు తనుజ గనక అక్కడికి వెళ్ళిపోయి ఉండుంటే, బ్లూ టీంకి వెళ్ళిపోయి ఉండుంటే, బ్లూ ట్రైన్కి, ఈ బ్లూ ట్రైన్లో నిఖిల్ వెంటనే తనూజని అయితే తీడే. ఎందుకంటే వాళ్ళు కూడా ఆడవాళ్ళని ఫస్ట్ కెప్టెన్ దివ్యాని తీస్తానన్నాడు, దివ్యాని తీస్తానన్నాడు. సో దివ్యాని తీస్తానా లేదా సుమన్ శెట్టిని తీస్తాను, వాళ్ళు ఆల్రెడీ కెప్టెన్ అయిపోయారు కదా అని చెప్పాడు, ఆల్రెడీ చెప్పాడు. అలాంటప్పుడు మరి రాము దానిలో ఎందుకు కూర్చుంటాను? ఖచ్చితంగా భరణి గారిని అవుట్ ఆఫ్ the race చేయడానికి కారణం కూడా చెప్తాను వినండి. రితు అండ్ తనుజ ఇద్దరు కూడా ఒక కాన్సెప్ట్ మీద ఉన్నారు. ఏంటంటే ఇమాన్యుయల్, దివ్య, సుమన్ శెట్టి వీళ్ళతో కాంపిటీషన్ వచ్చినా కూడా అక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే కెప్టెన్ అవ్వని వాళ్ళకే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి అక్కడ తనుజ ఏమనుకుందంటే భరణి గారు కూడా కెప్టెన్ అవ్వలేదు కాబట్టి ఈయన కంపార్ట్మెంట్లో కూర్చుంటే ఆ ఒక పోటీ వెళ్ళిపోయినట్టు కదా. ఇప్పుడు భరణి, తనుజ, రితు ఉంటే ఈ ముగ్గురులో ఒకళ్ళు చెప్పడం కష్టం, అవునా? భరణి గారు ఆల్రెడీ వెళ్ళిపోయారు అనుకోండి, కెప్టెన్ అవ్వని వ్యక్తి వెళ్ళిపోయాడు అనుకోండి, తనుజకి రితుకి ఇంకా బెటర్ ఇది కదా. అయితే భరణి గారిని రాము తీసేస్తాడనమాట. తీసేసిన తర్వాత ఇక నాకు ఆమె చెప్పింది, ఆమెకి నేను సపోర్ట్ చేస్తాను, మీరు ఎప్పుడైనా కెప్టెన్ అవుతారని అన్నాడు అని చెప్పేసి రాము అంటాడు. అయితే ఈ భరణి గారు కూడా నార్మల్గా సరే ఓకే ఈ వీక్ నాకన్నా తను కూడా బాగానే ఆడింది అని చెప్పాడు. ఏం ఆడింది? అన్ని టాస్కుల్లో భరణి గారు రిప్స్ ఇదైపోయినా కూడా ఆయన ఆడటం అయితే జరిగింది. నేను ఫ్రాంక్లీ మాట్లాడుతాను ఫ్రెండ్స్, ఎవరు ఎలా ఆడినా ఏ రకంగా ఉన్నా ఎవరు ఎవరికి ఫ్యాన్స్ అయినా సరే నేను చెప్పాల్సింది నేను చెప్తా. అయితే ఏమైందంటే తనుజ తనకి ఒక అడ్డంకి పోయింది అని అనుకుంది. కానీ భరణి గారే ఉండుంటే ఆయనకి లీస్ట్ సపోర్ట్ ఉంది. ఎందుకంటే ఇమాన్యుల్కి చాలా హై సపోర్ట్ ఉంది, రితుకి డెమాన్ ఉన్నాడు. రితుకి డెమాన్ ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే చాలా గట్టిగా పోరాడతాడు. అయితే తనూజ ఇప్పుడు ఏమంటుందంటే అందరినీ పోగేసుకుంది, పోగేసుకుని తర్వాత డెమోన్ దగ్గరికి వెళ్ళి నన్ను తీస్తావా నువ్వు అని అడిగింది. అయితే డెమోన్ ఏమన్నాడంటే, రితు కానీ నువ్వు కానీ పక్క పక్కన ఉంటే నేను నిన్నే తీసేస్తా, అనుమానం లేదు అని ఖరాఖండిగా చెప్పాడు. ఇక్కడ భరణి గారి ట్రైన్లో కనుక తనూజ కూర్చుని ఉండకుండా ఇమాన్యుల్ ట్రైన్లో కూర్చుని ఉండుంటే నిఖిల్ ఏమన్నాడంటే, ఆల్రెడీ కెప్టెన్ అయిపోయిన దివ్యాన్ని నేను తీసేస్తా, లేదంటే ఇమాన్యుల్ని తీసేస్తా అని చెప్పాడు. అంటే ఆల్రెడీ కెప్టెన్ అయిన వాళ్ళు అవసరం లేదు అనేది నిఖిల్ ఉద్దేశం. అట్లీస్ట్ భరణి గారు నెక్స్ట్ రౌండ్ వరకైనా ఎల్లుండేవారు ఆయన. కావాలని తనకి పోటీ ఉండకూడదని, అంటే ఇప్పుడు తన ఉద్దేశం ఏంటంటే, తనూజ ఉద్దేశం, మేము ముగ్గురమే ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు, ఆల్రెడీ భరణి గారు వెళ్ళిపోయారు, మిగతా టాస్క్లో వచ్చి రితుని పక్కకు తోసేస్తే మిగిలింది ఎవరు? తనూజానే ఉంటది కదా. సో తనూజానే కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి అందరు అనుకుంటారనేది తన ఉద్దేశం. కానీ భరణి గారిని తీసేయడం కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. అక్కడ భరణి గారు నిజం చెప్పాలి అంటే తనూజ మాట విని దివ్యానికి కూడా సపోర్ట్ చేయాల. అప్పుడు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అక్కడే ఉండిపోయారు. నిజంగా తనూజ మీద ఆయనకి వ్యతిరేకత ఉంటే వెళ్ళి స్ట్రైట్ ఫార్వర్డ్ దివ్య స్టేజ్ మీద కూర్చు నుంచునేవారు. కానీ ఇంకొక విషయం చెప్తా వినండి, తనూజ ఇమ్యూనిటీ కోసం నడువులు పడిపోయేటట్టు బకెట్ మోసారు. అలాగే తనూజ నామినేషన్స్ నుంచి బయటపడడం కోసం బెడ్ టాస్క్ లో అటు భరణి ఇటు ఆ మన ఇమాన్యుల్ ఇద్దరు అడ్డం పడ్డారు. ఎందుకంటే అప్పుడు శ్రీజ ఉంది కాబట్టి శ్రీజకి కళ్యాణే సపోర్ట్గా ఉన్నాడు. ఇది కాక ఇంకొకసారి ఇమ్యూనిటీ రావటం కోసం భరణి గారే తనూజకి మొత్తం బ్రిడ్జ్ కట్టారు. ఇవన్నీ మర్చిపోయిన తనూజ తను కెప్టెన్ అవ్వాల అన్న స్వార్థంతోనే చేసింది. నన్ను అడిగితే దివ్య చేసింది కరెక్టే అనిపించింది. భరణి గారిని దీన్ని ఎలా అయితే తీసేసిందో అలాగే దీన్ని తీసేసి ఇమాన్యుల్ని దివ్య చేసింది. ఎవరికి వాళ్ళకే పర్సనల్ గ్రడ్జ్ ఉంటుంది కదా. ఇప్పుడు తన కెప్టెన్ అవ్వాలని తను ఎలా గట్టిగా అనుకుందో, ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వాలని దివ్య గట్టిగా అనుకుంది. అంతే సింపుల్. మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టినా ఇదే కరెక్ట్.